బయట ఉన్నటువంటి సోషల్ కాన్సిక్వెన్సెస్ చూసుకున్నట్లయితే కొన్ని ప్రోగ్రామ్స్ ఎలా ఉంటున్నాయంటే, ఆ ప్రోగ్రామ్స్ చూస్తుంటుంటేనే యూత్కి సైతం భవిష్యత్తు మీద భరోసా పోతుంది.
ఓకే. ఓకే సార్.
అంటే పెళ్లి చేసుకుంటే wife ఇలాగే ఉంటుందేమో, అవునా కాదా?
హ్మ్. కరెక్టే సార్.
ఇప్పుడు మనం చూస్తున్న చాలా షోస్ చూడండి, పెళ్లి చేసుకుంటే అమ్మో పెళ్ళా, యూత్ సైతం భయ భయపడిపోతున్నారు.
అవును. హ్మ్.
దీనికి గల కారణం ఏంటంటే ఫస్ట్ marriage చేసుకుంటే లేడీ వచ్చిందంటే అమ్మో వద్దురా సోదరా పెళ్ళంటే నూరేళ్ళ మంటరా అన్నట్లు ఒక మహాకవి రాసిన పాట ప్రకారం ఇలా చూసుకున్నట్లయితే ప్రతి ఒక్క విషయంలో కూడా మెచ్యూరిటీ కావాలండి.
<chuckles> హ్మ్.
ఒకటి before marriage everybody need to have a counselling.
అవును. Okay.
ఎందుకంటే ఆ కౌన్సిలింగ్ అనేది కౌన్సిలింగ్ అని అంటే సైకాలజిస్టా లేకపోతే మాలటి బిహేవియరల్ స్పెషలిస్టా అని అవసరం లేదండి. ఎవరైనా పర్లే, ఇంట్లో పెద్దల ద్వారా ఒక కౌన్సిలింగ్ కావాలి.
హ్మ్. ఓకే. అంటే అదే నీకిప్పుడు పెళ్లి జరగబోతుంది. నీకిలా రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి. నువ్వు ఇవి చూసుకోవాలి అనేది ఒకటి జనరల్‌గా చెప్పాలి. పైగా ఒక రకంగా ఏంటి అనంటే చిన్నప్పటి నుంచి కూడా మెల్లమెల్లగా ఏ ఏజ్‌కి తగ్గట్టు ఆ ఏజ్‌కి నేర్పించుకుంటూ వెళ్తే తను ప్రిపేర్డ్‌గా ఉంటాడు మెంటల్‌గా.
Absolutely correct, excellent.
okay.
So ఈ విధంగా ప్రిపేర్ చేయడానికి ఫస్ట్ ప్రీ మ్యారిటల్ కౌన్సిలింగ్ అనేది ఒకటి ఉందండి విధానం.
హ్మ్. ఓకే.
ప్రీ మ్యారిటల్ కౌన్సిలింగ్లో ఎలా అంటే తిన అసలు ఇంట్రోవర్టా, ఎక్స్ట్రోవర్టా, న్యాచురలిస్టిక్కా, ఎమోషనలా, లింగ్విస్టిక్కా, ఇలా చెప్పుకుంటా పోతే ఎయిట్ డిఫరెంట్ క్వాలిటీస్ ఉన్నాయి.
హ్మ్. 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 ఓకే. Okay sir.
అంటే ఏ తత్వానికి తగ్గట్టు ఆ తత్వం గల అమ్మాయా కాదా అనేది ముందు ఫిక్స్ చేస్తే వీళ్ళ వైవాహిక జీవితంలో ఏ విధమైన ప్రాబ్లమ్స్ రావు.
హ్మ్. ఓకే. Okay sir.
అదే తను ఇంట్రోవర్ట్, అమ్మాయి ఎక్స్ట్రోవర్ట్. అమ్మాయి ఏంటంటే అందరితో కలివిడిగా ఉండాలనే స్వభావం కలిగింది అమ్మాయి.
హ్మ్. అవును.
అబ్బాయి ఏంటంటే అమ్మో చిన్నప్పటి నుంచి తన గిరి గీసుకుని కూర్చుంటాడు, అసలు రాడు బయటికి, ఇంట్లో ఎవరు వచ్చినా దాక్కుంటాడు.
హ్మ్. అప్పుడే గొడవలు మొదలవుతాయి.
స్టార్ట్. ఎందుకంటే నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు, నువ్వు అందరితో ఎందుకు ఎలా ఉంటావు, నేను ఎలా ఉన్నానో చూడు, నన్ను చూసి నేర్చుకోవాలి కదా, నేను husband, నేను చెప్పిన మాట నువ్వు వినాలి కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడి నుంచి కాన్సిక్వెన్సెస్ స్టార్ట్ అవుతాయి.